హలో అండి అందరికీ, happy Sunday. Welcome to Suha's cuisine. ఈరోజు restaurant style chicken బిర్యానీ మీకు చేసి చూపిస్తానండి. నేను chicken బిర్యానీ చాలా స్టైల్స్లో చేస్తానండి. ఆల్రెడీ ఒక టైప్ది మీకు షేర్ చేశాను ఆల్రెడీ. ఇది ఇంకొక టైప్లో చేస్తున్నానండి. ఇది ఒకసారి చూడండి సరదాగా. దీనికోసం chicken తీసుకోవాలండి. chicken, గరం మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ బ్రౌన్ ఆనియన్స్ అండి. మీకు తెలుసు కదా బ్రౌన్ ఆనియన్స్ ఎలా చేసుకోవాలో, అవన్నీ వేసి బాగా మిక్స్ చేయాలండి. తర్వాత కొత్తిమీర వేయాలి. కొత్తిమీర వేసి బాగా పట్టించాలండి ముక్కలన్నిటికీ. ఉప్పు కారం మనం వేసిన మసాలా అంతా బాగా పట్టే విధంగా కలపాలి. నెక్స్ట్ ఇందులోకి పెరుగు వేయాలండి. ఇది బాగా మిక్స్ చేసిన తర్వాత పెరుగు ఒక కప్పు వరకు వేయాలి. ఇది ముప్పావు కేజీ chicken ఉంటుందండి. 750 గ్రామ్స్ chicken ఇది. అందులోకి మీ స్పైస్కి తగ్గట్టుగా గరం మసాలా పౌడర్, నెక్స్ట్ ఉప్పు కారం యాజ్ పర్ your taste అండి అది. అలానే కొత్తిమీర, ఒక కప్పు పెరుగు వేసాను నేను. బాగా కలపాలండి. ఇది కలిపేసి నీట్గా ఒక దగ్గర మూత పెట్టేయాలి ఒక గంట. మీ ఇష్టం అండి, ఎంతసేపు మ్యారినేట్ చేసినా పర్వాలేదు. అట్ the same time ఇంకా బాస్మతి రైస్ కూడా నేను నానబెట్టానండి, సోక్ చేసి పెట్టేశాను. ఫస్ట్ మనం బ్రౌన్ ఆనియన్స్ కానీ మనం ఆయిల్లో వేయించాం కదండి, ఆయిల్లోనే మనము ఈ మ్యారినేట్ చేసిన chicken వేసేయాలి. అది అలా అవుతూ ఉంటుందండి, దాని ప్రాసెస్ అది చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ నేను ఇక్కడ బిర్యానీ కోసం ఎసరు రెడీ చేశానండి. అందులో కొత్తిమీర, నెక్స్ట్ కొన్ని గరం మసాలా దినుసులు, నెయ్యి, సాల్ట్ టేస్ట్కి తగ్గట్టుగా వేసి మనం ఈ నానబెట్టిన రైస్ని వేసేయాలండి. అది అలా ఉడుకుతూ ఉంటుందండి. నెక్స్ట్ chicken పని chicken చేస్తూ ఉంటుంది. రెండు సైమల్టేనియస్గా ప్రిపేర్ చేసేయచ్చండి. మనం ఏంటంటే బాస్మతి రైస్ ముందుగానే ఒక గంట ముందు నానబెట్టుకోవడం బెటర్ అండి. చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. అదిగోండి రైస్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఒక హోల్స్ ఉన్న గిన్నెలోకి తీసుకోవాలండి. నెక్స్ట్ దీనికోసం చిన్న టిప్ చెప్తున్నానండి మీకు. ఇది ఏంటంటే అందులోంచి వచ్చిన గంజి మనకు ఒక టీ కప్లో చిన్న గ్లాస్ కానీ తీసుకొని అందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేయాలండి. ఇది మీకు చెప్తాను దేనికనేది.
ఇది ఏంటంటే బిర్యానీకిలో ఫుడ్ కలర్స్ వేస్తారు కదండి, అలా కాకుండా మనం న్యాచురల్గా దీన్ని వాడొచ్చండి. చూపిస్తాను మీకు ఎలా చేయాలో. ఇప్పుడు అది chicken రెడీ అయ్యి ఉంది కదండి. ఆ chicken రెడీ అయిన చికెన్ని మనం ఏదైతే బిర్యానీ చేయాలనుకుంటున్నామో ఆ బౌల్లో వేసుకోవాలి. వేసుకొని పైన రైస్ వేయాలండి, ఉడకబెట్టిన రైస్ వేసేసి దానిపైన ఆయిల్ కానీ నెయ్యి కానీ మీకు ఏది టేస్ట్కి నచ్చితే అది వేసుకోండి. ఇప్పుడు ఏంటంటే ఇందాక పసుపు వాటర్ కలిపి పెట్టాం కదండి, గంజిలో పసుపు వేసాం కదా, ఆ వాటర్ యాడ్ చేస్తున్నాం. ఇక్కడ ఏంటంటే ఫుడ్ కలర్కి ఆల్టర్నేటివ్ అండి, ఇది న్యాచురల్ కదా, దీనివల్ల ఏం మనకి హెల్త్ ప్రాబ్లం ఉండదు. ఇది వేసేయాలండి. వేసేసి పైన కొంచెం కొత్తిమీరతో మనం గార్నిష్ చేసుకోవాలి. ఇందాక మ్యారినేట్ చేసినప్పుడు వేసాం కదండి, మిగిలింది ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు దీనికి మూత పెట్టేయడమేనండి. పెట్టేసి ఒక 5 మినిట్స్ సిమ్లో ఉంచాలండి, డైరెక్ట్ ఫ్లేమ్ పైన. 5 మినిట్స్ ఫ్లేమ్ పైన ఉంచిన తర్వాత దాన్ని పక్కకి తీసి ఇలాగ పాత ఓల్డ్ ప్యాన్స్ ఉంటాయి కదండి పనికిరానివి, అది పెట్టాలండి. పెట్టి ఇప్పుడు దాని మీద పెట్టి ఒక పావు గంట మనం దమ్ చేయాలి దాన్ని. అంటే ఏం లేదు, డైరెక్ట్గా ఫ్లేమ్ తగలకుండా మనకి అడుగు అన్నది వాడిపోకుండా ఉండడానికండి. ఇలా దమ్ చేసుకోవాలంటే ఒక పావు గంట అయ్యేసరికి మనకి ఈ విధంగా రెడీ అయి ఉంటుంది. చూసారా, అసలు ఎంత చెప్తే కాదు కానండి, మీరు ఒక్కసారి ట్రై చేసి చూసి నాకు కామెంట్ చేయండి. మీరు ఏ రెస్టారెంట్స్కి కూడా వెళ్ళరండి, బిలీవ్ మీ, చాలా చాలా బాగా వస్తుంది మీరు ఈ ప్రొసీజర్లో కనుక చేస్తే. మీకు ఆ కలర్ చూసారా అండి, ఏదో ఫుడ్ కలర్ వేసినట్టుగా మీకు కనిపిస్తుంది దాని ఎపీరియన్స్, కానీ మనం వాడింది అందులో పసుపు అండి. ఇదేంటంటే మన ఇంటి దగ్గర పట్టించుకున్న పసుపు అండి ఇది, అందువల్ల దానికి అంత కలర్ అనేది వచ్చింది. ఇప్పుడు మీకు ఈ పీస్ చెక్ చేసి చూపిస్తున్నానండి. మీకు ఒక ప్లేట్లోకి వేసి చూపిస్తాను ఈ పీస్ ఎలా ఉడికింది అనేది మీకే అర్థమవుతుంది. రైస్ చూసారా, అసలు చాలా అంటే పొడి పొడిగా, అసలు మెతుకు మెతుకు అసలు అంటుకోనే లేదండి, చాలా పొడి పొడిగా వచ్చిందండి. చూస్తున్నారు కదా మీరే లైవ్లో. పీస్ టెస్ట్ చేసి చూద్దామండి ఎలా ఉడికింది అనేది. ఇందులో గట్టిగా ప్రెస్ చేస్తే మనకి ఆ మెతుకులు అనేవి బ్రేక్ అయిపోతాయి కదా, సో సపరేట్గా తీసి చూద్దాము. చూస్తున్నారు కదా, స్పూన్తో జస్ట్ ఇలా అంటేనే అది పీసు ఎంత టెండర్గా ఉడికిందో చూడండి అసలు మీరే లైవ్లో.
చాలా అంటే చాలా అంటే చాలా బాగా ఉడికింది. chicken ఎసెన్స్ అంతా వెళ్ళి బిర్యానీకి కరెక్ట్గా సరిపోయాయండి. స్పైసెస్ కానీ, అందులో వేసిన ఉప్పు, కారం, ఆయిల్, గీ ఇవన్నీ ఏంటంటే ఎక్కువ కాదు తక్కువ కాదు, చాలా ఈక్విలెంట్గా ఉందండి. టేస్ట్ అనేది చాలా బాగుంది. మీరు ఇంక ఏ రెస్టారెంట్స్కి వెళ్ళరండి. మీరు ఇది కనుక ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు ఇంట్లోదే నచ్చుతుంది. మీరు బయటికి పోనే పోరు అసలు రెస్టారెంట్స్కి. చాలా చాలా బాగా వచ్చిందండి బిర్యానీ అనేది. దీన్ని మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. సూపర్ అండి, అల్టిమేట్ టేస్ట్ అండి. ఇదండి. Bye. Please subscribe my channel.